కుప్పం మున్సిపాలిటీలో అధికారులు పన్ను విధిస్తున్నారు. అయితే కుప్పం మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్య పనులు చేపట్టకపోయినా పన్నులు వేయడం ఏమిటి అంటూ స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కుప్పం మున్సిపాలిటీ ఏర్పడిన కొత్తలో పారిశుద్ధ్య పనులు చేపట్టారే తప్ప ఇప్పుడు పారిశుద్ధ్య పనులు చేపట్టలేదని వారు ఆరోపిస్తున్నారు. సక్రమంగా పారిశుద్ధ్య పనులు చెప్పకపోయినా, వీధి లైట్లు వేయకపోయినా మున్సిపాలిటీ అధికారులు పన్నులు వేయడం దారుణమని మండిపడుతున్నారు. కుప్పం మున్సిపాలిటీ పైన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి చెత్త సేకరణకు నూతన వాహనాలు ఏర్పాట్లు చేయాలని వారు కోరుతున్నారు. ప్రతిరోజు పారిశుద్ధ్య పనులు చేపట్టే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఖాళీ స్థలాలు అటవీ ప్రాంతాల్లాగా దర్శనమిస్తోందని పేర్కొన్నారు. ఖాళీ స్థలాల్లో చెత్త చెదారం వేయకుండా అధికారులు ప్రజలకు అవగాహన కల్పించాలని కోరుతున్నారు.
కుప్పం మున్సిపాలిటీగా రూపాంతరం చెందిన తర్వాత ఈరోజు మున్సిపల్ పన్నులు విధిస్తున్నారు. అందుకు అనుగుణంగా ఈరోజు పారిశుద్ధ్యము, తాగునీరు అనేది చూస్తుంటే ప్రజలు ఆశించిన ఆశాజనకంగా లేదు. గతంలో వచ్చిన మున్సిపాలిటీ రూపాంతరం చెందిన కొత్తలో ఇక్కడ ప్రభుత్వాలు ప్రతి ఇంటికి కూడా ఒక చెత్త సేకరణకు 2 ప్లాస్టిక్ బకెట్లు, చిన్న సైజు బకెట్లు అనేది సప్లై చేసినారు. ఆ బకెట్లు తడి చెత్త, పొడి చెత్తను సేకరించుకొని ఉదయాన మున్సిపల్ సిబ్బంది తమ వాహనాల్లో హారన్ మోగించుకుంటూ వీధుల్లో వస్తూ ప్రజల నుండి ఆ చెత్తని సేకరించుకొని పోయే పద్ధతి కొంతకాలం జరిగింది. తర్వాత మూడు నాలుగు ముచ్చటగా ఈ వాహనాలు అనేది రాకపోవడంతో ప్రజలే ఇళ్లలో ఉన్న చెత్తని వీధుల్లో, రోడ్లపై వేసే పద్ధతి కొనసాగింది. ఇలా వేయడం చేత ఆ చెత్తను కూడా 2 రోజులకు, 3 రోజులకు, 4 రోజులకు ఒకసారి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఆ చెత్తను తొలగిస్తూ ఉండేదానివల్ల చెత్త ఎక్కడైతే ఎక్కువ చెత్త ఏర్పడుతుందో అక్కడ దోమలు, ఎలకలు ఇటువంటివి దుర్వాసనతో కూడుకున్న వాతావరణాన్ని మనం పురవీధుల్లో, గ్రామాల్లో, పట్టణంలో చూస్తున్నాము. కాబట్టి ఇప్పుడు చూస్తుంటే సీజనల్ వ్యాధులు కూడా ఎక్కువగా ప్రబలుతూ ఉంది దోమల వల్ల. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మారింది కాబట్టి నూతనంగా ఏర్పడిన ఈ ప్రభుత్వం కుప్పం పైన ఎన్నో కోట్ల రూపాయలను కూడా వెచ్చించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలని చేయాలనే ముందుకెళ్తుంది. కాబట్టి అందులో భాగంగా ఇప్పుడున్న ప్రస్తుత మున్సిపల్ అధికారులు, పాలకులు కుప్పం మున్సిపాలిటీలో గతంలో ఉన్న వాహనాలు ఏమైంది, వాటిని అన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి చెత్త సేకరణకి అప్పటికప్పుడే ఆ చెత్తని సేకరించుకొని తీసుకెళ్తే ఈ రోడ్లపైన పడవేసేది తగ్గిపోతుంది. అలాగే గతంలో కొంతకాలం ఈ వాహనాలు నిలుపుదల చేసి నాసిరకంగా కొన్ని సిమెంట్ తొట్లను పెట్టినారు. ఆ తొట్లు ఈరోజు చూస్తుంటే నాణ్యమైన తొట్లు కాకుండా పోవడం, అలాగే చిన్న చిన్న తొట్లు పెట్టడం, అక్కడ చెత్త వేయడం చూస్తే ఎక్కువగా ఉండేదానివల్ల ఆ చెట్లు కూడా, ఆ చెత్త కుండీలు కూడా ఈరోజు నిరుపయోగంగా మారిపోయింది. కాబట్టి ఇప్పటికైనా ఈ చెత్త తొలగించే ప్రక్రియలో ఈరోజు మనం అనుకుంటున్నాం ట్రాక్టర్లలో చెత్త సేకరిస్తూ పోతున్నారు. ఆ ట్రాక్టర్లు కూడా చాలడం లేదు. ఎందుకంటే 2, 3, 4 వీధులు పోయేటప్పటికి ట్రాక్టర్ నిండిపోతూ ఉంది. కాబట్టి ఇప్పటికీ కుప్పం మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ కుప్పం పైన, ఈ ప్రజలపైన ఎనలేని అభిమానం అతనికి ఉంది. కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీలో ఈరోజు బెంగళూరు తరహాలో చెత్త సేకరణకు భారీ యంత్రాలు అనేది ఉంది. అటువంటి ఒక యంత్రాన్ని పెడితే ఆ చెత్త సేకరణ అనేది 2-3 ట్రాక్టర్లలో వేసుకొని పోయేంత చెత్త ఆ వాహనాల్లోనే వేసుకొని పోయేందుకు వీలుంది. అలాగే సేకరించుకొని వెళ్ళేదానికి కూడా వీలు బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా, పాలకులు కూడా నగరాల్లో ఎలాంటి చెత్త సేకరణకు నూతన వాహనాలు, పరికరాలని వాడుతారో అటువంటి పద్ధతులని కూడా ఇక్కడ తీసుకొస్తే బాగుంటుందని. ఇంకా రోజువారీ చెత్తని మా ప్రజల ముందుకే వీధుల్లో ఆ సిబ్బంది వచ్చి చెత్తని సేకరించుకుంటూ తీసుకెళ్తే బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా కుప్పం పైన ప్రత్యేకమైన దృష్టిని సారించి ప్రజల్ని ఆరోగ్యాల వైపు, ఈరోజు అనారోగ్యాలతో ఈ చెత్త సేకరణ తొలగించకపోవడం చేత అనారోగ్యాల బారిన పడుతున్నారు, దోమలు వీరి ఎక్కువైపోయి. కుప్పం పట్టణంలో కూడా మరొక సమస్య ఉంది. అక్కడక్కడ ఖాళీ ప్రదేశాలు, ప్రతి వీధుల్లోనూ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో, ఆ ఇంటి ప్రదేశాల్లో చెత్తని తొలగించకపోవడం చేత అక్కడ ఒక దట్టమైన అటవీ లాగా చెట్లు చేమలు పేరుకుపోయి అక్కడ ఎలకలు, సర్పాలు, దోమలకు ఆవాస ప్రాంతాలుగా ఏర్పడుతుంది. ఈరోజు మున్సిపాలిటీ అటువంటి ప్రాంతాలను కూడా, ఆ ఖాళీ ప్రదేశాలను కూడా గుర్తించి ఆ యాజమానులకు కూడా హెచ్చరించి వారు కనీసం ఆ ప్రదేశాలను కూడా శుభ్రపరచుకునే విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అనేది ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.